ఈరోజు మనకు లక్ ఎంత ఉందో చూసుకుందాం. ఈ బాల్ తీసుకున్న రాయి కొడితే తాకితే మేము గెలిచినట్టు, తాకపోతే ఓడిపోయినట్టు. ఏమో సౌండ్ వచ్చిందేంద్రా, ఏమో ఉందాడా? ఏంటిదిరా ఇది? వామ్మో, ఎవరు నువ్వు?
నన్ను విడుదల చేసినందుకు కృతజ్ఞతలు. మూడు కోరికలు కోరుకో, తీరుస్తా.
కోరికలు తీరుస్తావా? అయితే నా మొదటి కోరిక నన్ను పెద్దోని చేసేయి.
సమయం లేదు, రెండో కోరిక కోరుకో.
జీనీ, నా రెండో కోరిక ఏంటంటే నాకు మరణం అనేది ఉండొద్దు.
అతి త్వరగా మూడో కోరిక కోరుకో.
ఆ జీనీ, నా మూడో కోరిక ఏంటంటే ఈ ప్రపంచంలోనే అత్యంత శక్తివంతునిగా కావాలి. నేను ఏదంటే అది జరగాలి. నేను అనుకుంది జరుగుతుందో లేదో ఒకసారి యూదాని. నేను జీనీలాగా మారిపోవాలి.
ఇచ్చిన కోరికని సక్రమంగా వినియోగించుకోకుండా నాకంటే శక్తివంతుణ్ణి అయిదామనుకొని వాడు జీనీ అయి నన్ను విముక్తుని చేసిండు. ఇదేనేమో దురాశ అంటే.